తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. చేసే పనుల్లోపట మీకు విజయం చేకూరుతూ ఉంటుంది. మిత్రులు, తోటివారి సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. బంధువులతోని మిత్రులతోని నెమ్మదిగా తక్కువగా మాట్లాడండి, తొందర పడవద్దు. ఎందుకంటే మీకు మాట వచ్చే అవకాశం ఉన్నది. వ్యాపార పరంగా నూతన అవకాశాలు వస్తాయి. కానీ మీరు తొందరపడి పెట్టుబడులు పెట్టవద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవసరమైతే వాయిదా వేసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టండి. గతం లోపట మీరు ఏవైతే చేసినటువంటి పనులు ఆగిపోయినాయో వాటికి సంబంధించిన శుభవార్తను కూడా వింటారు. తులారాశి వారు ఈరోజు కాలభైరవాయ నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.